చూడండి ఇలాంటి చేప ఎంత ఉందో సైజు కట్టే అమ్ముతుంది. ఇదైతే నా చూడండి ఫ్రెండ్స్, ఇది లుకానా గూన్ స్క్వాడ్ రాడు 2 in 1. మనం దీన్ని స్పిన్నింగ్ అండ్ బయట కాస్టింగ్ రెండు ఆడుకోవచ్చు. ఈ ఫ్రాగ్ అయితే ఇది బోయా ఫ్రాగ్. ఫ్రాగ్ ఎట్లుంటుంది అంటే హుక్ అయితే ఘోరంగా అవుతుంది ఫ్రెండ్స్, గట్టిగా దిగుతుంది. ఈ ఫ్రాగ్ వచ్చేసి దగ్గర దగ్గర 750 760 పడుతుంది. ఇది చూడండి, ఈ మిషన్ ఏమో సీజర్ మెకా కూడా. ఇది కూడా చాలా బాగుంటుంది. దీని ట్రాక్ కెపాసిటీ 15 kg ఉంటుంది. మనకైతే ఎంత పెద్దది పడ్డా కూడా కొంచెం టెన్షన్ అయితే ఉండదు. ఈ రాడ్ అయితే నేను దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 1 year నుంచి వాడుతున్నా. నాకైతే ఈ రాడ్ తప్ప వేరే రాడ్ అయితే మంచి అనిపించేది. ఎప్పుడైనా 8 feet వాడాలి. ఇది 8 feet rod, ఎందుకంటే కొంచెం పెద్ద సైజు పడ్డా ఇరగడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అందరు 7 feet అంటారు కానీ 7 feet కొంచెం గట్టి చేప పడి 2 సార్లు కొట్టింది అనుకో పుట్ట పుట్ట ఇరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత ఉంది సైజు. కొట్టే ముందు వీడియో తీద్దామని చాలా ట్రై చేసినా కానీ ఆటోమేటిక్గా ఇది ఫస్ట్ సారి మేము వేసుడితోనే కొట్టింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా బామ్మ ఇంకో చేప కొట్టాడు. మన ట్రైనింగ్ అయితే అదిరిపోయింది, మామూలు కాదు. చుట్టు చుట్టూ దగ్గర పో, లేపు మెల్లగా లేపు. చాలా జాగ్రత్త కొట్టాడు. సైజ్ అయితే మంచిగా పెద్దగానే ఉంది. ఇదైతే ఇక్కడ తట్టింది. వెరీ గుడ్ రా. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా కాదు. అవునా ఏటికి ఇది వీడు దీంతో నాలుగో చేప నేర్చుకున్న కాడికి వెళ్ళి కట్టె కూల్ అయితే తీసాడు. ఈ రెయిన్బో, అది rainbow rod, 8 feet 1100 frog, Cheeto frog and reel వచ్చేసి ఫిషాలిక్. చాలా బాగుంది ఫ్రెండ్స్. తీసేయి, తీసుకో. గిడ పెట్టు, గిడ పెట్టు, గిడ సందులో పెట్టు, సందులో పెట్టు.
ఇగో ఇగో లిప్ గ్రిప్పర్ తీసుకో. ఇగో అట్లా కాదు, నోరు తెరిపి ఒక దాంట్లో ఒక నోరులో పెట్టు. లేపు లేపు, కట్టే కట్టే పట్టకు, కట్టే ఇరుగుతుంది. ఇది పట్టుకున్నారా? నేను తీస్తా. ఇట్లా కప్పని, ఇట్లా నోరు తెరుతుంది. Very good. Okay, ఇక్కడ ఇక్కడ చాలా బాగుంది సైజ్ అయితే.
ఈ బండల సందులో అయితే ఒకటి కొట్టాడు మా బావ, తీయడానికి ట్రై చేస్తున్నాడు. అది రాలే ఫ్రెండ్స్, ఆ సందులో ఇరుక్కొని ఉంది. నేను మెల్లిగా వెళ్ళి చూశాను, అక్కడే ఉంది ఇరుక్కొని. నేను మెల్లిగా దాన్ని తీశాను, తీసి బయటికి వేశాను.
దొరికిందా?
అది చూడగానే చిన్నగా కనిపించింది.
కట్టేసారు, కట్టు గట్టు బయట.
బయటికి వేసి నేను మెల్లిగా బయటకు వచ్చాను.
ఈ అబ్బాయి పెద్ద చేప లెక్కలే. బామ్మర్ది అయితే అతి కష్టం మీద బండలలో దిగి చేప పట్టుకొచ్చిండు. అది ఇరికింది, పెద్దదనుకున్నాం కానీ చూసే వరకు చాలా చిన్నగా ఉన్నది. ఇక దాన్ని అయితే రిలీవ్ చేస్తున్నాం. ఇది మళ్ళీ పెద్దగా అయ్యి మాకే పడాలి, ఒక 2 కిలోలు అంత అయ్యి. ఇదైతే చాలా చిన్నగా ఉంది, పెద్దది అనుకుని మావాడు సాహసం చేసిండు కానీ సాహసానికి ఫలితం దక్కలేదు. దాన్ని అయితే రిలీజ్ చేసినాం. పోతాను చూడు, పోయింది ఫ్రెండ్స్. పూమెన్ అంతే. కొట్టింది నా చూసినావా? ఇది పూమెన్. పూమెన్ అంటే ఇది నవ్వా ఏం కొట్టుడు కొట్టిందిరా. ఇది తగ్గు.
అక్కడ సౌండ్ చేసిందని వేశాడు, వేయగానే కొట్టింది ఫ్రెండ్స్. నేను కొర్రమీను చూశాను కానీ ఇలాంటి చేపనైతే ఎప్పుడు చూడలే. ఇదైతే మా బావ పూమేనని అంటున్నాడు. ఇదేంటో నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చూస్తాను, ఇది అక్కడ సౌండ్ చేస్తుంది ఏందిరా అని చూస్తాను. లాల్ పూమన్, లాల్ కలర్. ఓకే.
ఈరోజు అయితే షికారి 3 కొట్టాం. మా బావ అయితే 2 కొట్టాడు, నేను ఒకటి కొట్టా. ఒక్కొక్కటి కిలకిల ఉంది. ఇది నారాడు, ఇది వచ్చేసి మా బావరాడు.